Yes, very good morning all of you. So today మన క్లాస్ వచ్చేసి cost centers, కాస్ట్ కేటగిరీస్ ఎలా చేయాలనేది టుడే క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఈ cost centers, కాస్ట్ కేటగిరీస్ ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు ఎలా ఉపయోగిస్తారు సార్ అంటే మనకు డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు ఒక కంపెనీలో మీరు చూసుకున్నట్లయితే శాలరీస్కు పనిచేసే వాళ్ళు ఉంటారు, వేజెస్కు పనిచేసే వాళ్ళు ఉంటారు, కమిషన్కి పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మాత్రమే వచ్చి వర్క్ చేసుకుని వెళ్ళిపోతారు, లేదంటే ఆ కంపెనీలో పనిచేయరు. ఇప్పుడు రిక్వైర్మెంట్ కంపెనీస్ హెచ్ఆర్స్ ఉంటారు చాలామంది, టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్ వీళ్ళందరూ కూడా. హెచ్ఆర్లకు twenty four by seven work ఉండదు. ఎప్పుడైతే రిక్రూట్మెంట్ అవసరం ఉంటుందో ఆ సిచ్యువేషన్లో వన్ ఆర్ టూ మంత్స్ ఆ కంపెనీకి వర్క్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు వేరే కంపెనీకి. అట్లా శాలరీస్కి ఎవరెవరు పనిచేస్తున్నారు, కమిషన్స్కి ఎవరెవరు పనిచేస్తున్నారు, వేజెస్కి ఎవరెవరు పనిచేస్తున్నారు, ఆ కంపెనీలో సేల్స్ మ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, ఏజెంట్స్ ఎంతమంది ఉన్నారు, మేనేజర్స్ ఎంతమంది ఉన్నారు, ఓకే సో మనకి క్లయింట్స్ ఎంతమంది ఉన్నారు, వీటిని cost centre wise, cost categories wise ఎలా క్రియేషన్ చేసుకొని మనం క్లాస్ అనేది డిస్కషన్ చేయడం అనేది చెప్పుకున్నాం. యా ఇక్కడ మీరు చూస్తే క్లర్క్స్ శాలరీస్కి పనిచేసే వాళ్ళు ఉన్నారు, మేనేజర్స్ శాలరీస్కి వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, commission agents, commission sales mans, wages workers. So net loss మనకి టోటల్గా one lakh fifty five thousand eight fifty rupees రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే cost centers, కాస్ట్ కేటగిరీస్ అంటాం వీటిని. ఎక్కువగా చాలా వరకు సార్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఎలా ఇవ్వాలి కంపెనీస్లో అని చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఓకే, శాలరీ అని క్రియేట్ చేసేసి దాంట్లో ఎంటర్ చేస్తే సరిపోతుందా అనేది కూడా అడుగుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఈ కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని ఉపయోగించుకుంటే కరెక్ట్ సరిపోతుంది. నేమ్ వైజ్గా ఇవ్వచ్చు. ఓకే, సపరేట్గా ఇప్పుడు Robert salary, Samuel salary, Rahul salary అని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. కంట్రోల్ సి, టాలీ ఓపెన్ చేస్తున్నాను.
New company creation చేస్తున్నా. Control C copy, control V paste, Andhra Pradesh. ఇంకా ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా control A save. Maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. ఇక్కడ చూడండి, ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్ అనే ఆప్షన్ వేసి పెట్టాలి. Enable cost centers. ఇంకా రిమైనింగ్ అని నో పెట్టండి. ఇది సర్వీస్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్, ఇది కూడా accept or no, save. Create ledger. So ledgers ఏమేమి ఉన్నాయో ఫస్ట్ మనం లెడ్జర్స్ చేసుకుందాం ప్రాబ్లంలో. So capital, salaries, commissions, wages అవి ఉన్నాయి, అవి మాత్రమే చేద్దాం. Capital, capital account, salaries, indirect expenses, commission, indirect expenses, wages, direct expenses. Okay, ఇప్పుడు మనకి షో మోర్ క్లిక్ చేస్తే మరికొన్ని ఫీచర్స్ మనకు వస్తాయి. ఇప్పుడు చూడండి, కాస్ట్ కేటగిరీ, cost centre వచ్చింది. కాస్ట్ కేటగిరీలో క్రియేట్ కేటగిరీస్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? Clerks, managers, agents, salesmans, workers. So వీరందరూ కూడా మనకి లైక్ కేటగిరీస్ అవుతారు. అందరూ కేటగిరీస్. ఎస్కేప్. ఇప్పుడు ఎవరు ఏ అండర్ కిందకి వస్తారు అనేది కాస్ట్ సెంటర్లో తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఏముంది? క్లర్క్స్ కదా, నువ్వు అక్కడ క్రియేట్ చేసావు కదా, అవి వీడికి వస్తాయి. ఓకే, క్లర్క్స్ కింద ఎవరు ఉన్నారు? Robert, Samuel, Emmanuel, Rahul, Rana. Next మళ్ళీ back managers Lokesh, Uday, Bhaskar, Sanjeev. తర్వాత agents Ramesh, Naveen, Bhargav, Sunil Kumar. Next salesman Dheeraj, Raj, Vivek, Veer. Next workers Krishna, Raja, Ganesh. ఈ విధంగా కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీ కేటగిరీస్ని ఉపయోగించాలి. Escape, escape. Vouchers. First one receipt capital. So amount ఎంత? Ten lakhs. Next salaries payment. Okay, total amount add చేయాలి. Like twenty two, thirty, so forty three thousand. ఇక్కడ వచ్చేసి X robot five thousand, Samuel eight thousand, Manuel thousand, Rahul twelve thousand five hundred, Rana seven thousand five hundred cash. వీరందరూ కూడా క్లర్క్స్ అందరూ కూడా శాలరీస్ కింద పనిచేస్తున్నారు. సేవ్. నెక్స్ట్ మళ్ళీ శాలరీసే. నెక్స్ట్ ఎవరు ఉన్నారు? మేనేజర్స్ ఉన్నారు. ఈ టోటల్ అమౌంట్ ఎంత? One three fifty seven thousand. ఇక్కడ మేనేజర్స్ తీసుకోవాలి. Lokesh twelve thousand, Uday twenty thousand, Bhaskar ten thousand, Sanjeev ten thousand. ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ పేమెంట్ అనమాట. నెక్స్ట్ కమిషన్కి ఎవరు పనిచేస్తున్నారు? ఓకే, రమేష్, నవీన్, భార్గవ్, సునీల్ కుమార్ వీళ్ళందరూ కమిషన్ కింద పనిచేస్తున్నారు. Okay, twenty, twenty five, thirty six thousand వచ్చేసి agents Ramesh five thousand, Naveen eight thousand, Bhargav twelve thousand, Sunil seven thousand, Kumar four thousand. Next మళ్ళీ కమిషన్ సేల్స్ మ్యాన్స్. సో ఇది వచ్చేసి మనకి seven twelve eighteen thousand five hundred. Dheeraj, Raj, Vivek, Aamir cash. Next wages thirteen fifty.
ఈ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి. ఇవి టోటల్గా ఎక్స్పెన్సెస్కి సంబంధించింది. ఇవన్నీ టోటల్గా ఎక్స్పెన్సెస్ సంబంధించింది. ఎస్కేప్. సో చేసింటని చూడాలంటే డే బుక్లో ఉంటాయి. తర్వాత profit and loss, alt F one expand. Net loss మనకి one lakh fifty five thousand eight fifty, one lakh fifty five thousand eight fifty. Escape. More reports, statements of accounts, cost centers, category summary. ఇటు చూసారా, ఏజెంట్స్ కింద ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, క్లర్క్స్ కింద ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, మేనేజర్స్ కింద ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, సేల్స్ మ్యాన్స్, వర్కర్స్. ఇలా మనకు క్లియర్ కట్గా మంత్ వైజ్ రిపోర్ట్ చూపిస్తుంది. సో ఎవరు కూడా పర్మనెంట్గా పనిచేయకుండా ఆ వర్క్స్ ఉన్నప్పుడు మాత్రమే వర్క్ వచ్చి చేసి వెళ్ళిపోయేవాళ్ళు, అలాంటి సిచ్యువేషన్లో కానీ లేదు ఒక సీక్వెన్స్లో ఈ విధంగా మెయింటైన్ చేయాలి నీట్గా అంటే కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ ఉపయోగిస్తే సరిపోతుంది. క్లర్క్స్ ఎవరు, మేనేజర్స్ ఎవరు, ఏజెంట్స్ ఎవరు వాళ్ళని చాలామంది తెలియక పక్కన రాసుకుంటూ ఉంటారు. Bhargav agent, Kumar agent, Emmanuel clerk, Rahul clerk అనేసి అండర్లో ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకుంటారు. అలా గందరగోళంగా లేకుండా ఈ విధంగా మీరు మెయింటైన్ చేస్తే మంత్ వైజ్ సరిపోతుంది నీట్గా. ఓకే, అర్థమైందమ్మా? Cost centers, cost categories, any doubts? Yeah, ఇవి టోటల్గా పేమెంట్స్. యా, ఇవి టోటల్గా పేమెంట్స్. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే రిసిప్ట్స్. ఒకటే లెడ్జర్ వస్తుంది, ఫీజు రిసిప్ట్స్ అని ఒకటే లెడ్జర్. ఈ నాలుగిటికి నాలుగిటికి ఒకటే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ శాలరీస్, ఎండి రెమ్యునరేషన్ వీటికి రావు కేటగిరీస్. జస్ట్ చూపిస్తాను. ఒకటి క్రియేట్లోకి వెళ్తూ కేటగిరీగా వెళ్తాం. కేటగిరీలో ఏముంది? First D I H, next D I H and N, తర్వాత D I C A, D I S A, next category center D I H Javed.
Fayaz, Mansoor తీసుకోవాలి. Next D I H and N, Sandeep, Naveen, Kadir తీసుకుంటాం. ఓకే, వచ్చేసిలోకి వెళ్దాం. లెడ్జర్ చేసుకోవాలి. లెడ్జర్ వచ్చేసి ఫీజు రిసీప్ట్స్ అని చేసుకోవాలి. లెడ్జర్ ఈ ఇన్కమ్స్ అన్నీ కూడా డైరెక్ట్ ఇన్కమ్స్. తర్వాత కింద ఏమున్నాయి, ఇంకా స్టాఫ్ శాలరీస్ ఉన్నాయి. ఇది ఇక్కడ తీసుకోవాలి, indirect expense. Next M D remuneration expenses ఇలా నార్మల్గా తీసేసుకోవాలి. Vouchers F six fees receipts. Okay, total amount three four seven nine. ఇక్కడ వచ్చేసి D I H Javed three thousand, Fayaz four thousand, Mansoor two thousand అలా తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఫీజు రిసీప్ట్స్ టోటల్ అమౌంట్ ఎంత, five eleven thousand. A H and N Deep five thousand, Naveen three thousand, Deep three thousand. ఇలా నాలుగు తీసుకోవాలి. అన్ని ఈ నాలుగు కూడా ఫీజు రిసిప్ట్స్ తీసుకోవాలి, నాలుగు కూడా. పేమెంట్ నార్మల్ స్టాఫ్ శాలరీస్ ఉన్నాయి కదా, ఈ పేమెంట్లోకి వెళ్ళి తీసుకోవాలి, ట్వంటీ థౌజండ్ ఇలా వస్తుంది. ఇలా వీటికి కేటగిరీస్ రాకూడదు కదా. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, కంట్రోల్ ఎంటర్ రైట్ are వచ్చేసి రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్ ఉంటుంది. ఇక్కడ apply cost centers for ledgers, ఇది నోలో ఉంది కదా, ఇది ఎస్ పెడుతున్నాను, డిఫరెన్స్ చూడండి. ఇది నో పెట్టాలి, ఎస్లో ఉంటే బయటకు వస్తే నో పెట్టాలి, అప్పుడు నార్మల్గా వచ్చేస్తుంది. లేదు అంటే కేటగిరీస్ అడుగుతూ ఉంటుంది అన్ని లెడ్జర్లకు కూడా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఓకే, రెమ్యునరేషన్ వాటన్నిటి కూడా అడుగుతుంది. ఆప్షన్ నో పెట్టి తర్వాత ఇవ్వాలి. చూడండి దీనికి కూడా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, కంట్రోల్ ఎంటర్, ఇది నో పెట్టాలి. నో పెడితే అప్పుడు నార్మల్గా వచ్చేస్తుంది. ఈ విధంగా దీన్ని మనం cost centres, కాస్ట్ కేటగిరీస్ అని డిస్కషన్ చేస్తాం. Okay, clear? Any doubts?
No sir.
Yeah, technical points ఎంతవరకు వచ్చాయి?